హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా కాకరకాయ చేస్తున్నానండి. ఇవి హాఫ్ కేజీ కాకరకాయలు. ఇవంతా పొట్టు తీసేసుకోవాలండి మొత్తం కాకరకాయలకు. ఇవంతా పొట్టు తీసేసి మంచిగా కడుక్కోవాలి ఇవన్నీ. ఇవి పెద్ద సైజు ఉన్నాయండి. మసాలా కాకరకాయలకు చిన్న సైజు ఉండాలి. ఇవి పెద్దగా ఉన్నాయి, ఇక చిన్నవి గిట్ట ఉన్నాయి కొన్ని, కానీ ఇక చెయ్యాలనిపించింది ఈరోజు. ఈ మసాలా కాకరకాయ చాలా రోజులు ఆయని ఒకటే రకం చేసుకోకుండా ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇట్లా ఇక మొత్తం పొట్టు తీసేసినానండి. చేదు బాగుంటున్నాయి ఈ మధ్య. నేను అసలు పొట్టే తీయకపోతుంటే పెద్ద సైజు ఉన్నాయని పొట్టు తీసేసిన అన్నట్టు ఈ మసాలా కాకరకాయకు. ఇగో ఇవన్నీ ఇట్లా చేసినాక కడుక్కొని ఇవి రెండు ముక్కలు చేసుకోవాలండి. చిన్న సైజుల ముక్కలు అన్నీ కట్ చేసుకోవాలి. ఇక చిన్న సైజుగా ఇగో ఇట్లా కట్ చేసిన చూడండి. అన్నీ చేసి ఇవి కట్ చేసినాక ఈ విత్తులు గిట్ట అన్నీ తీసేయాలి. తీసేసి ఇలా మసాలా పెట్టుకోవాలి అన్నట్టు. ఇత్తులన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చాలా బాగుంటుందండి ఇది మసాలా కాకరకాయ. ఎంత బాగుంటుందో ఈ రకంగా ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా ఒకటే రకము ఫ్రై పులుసు అట్లా చేసుకునే బదులు ఇట్లా ఇట్లా చేస్తాను నేను అప్పుడప్పుడు. ఇది ఉత్త మసాలా వేసుకొని అయినా తినవచ్చు. ఎంత చేదు తినని వాళ్ళైనా ఇది చేదు ఏమి ఉండదండి. ఇట్లా ఓపెన్ చేసిన చూడండి, చేదు అస్సలు ఉండదు. చేదు నచ్చని వాళ్ళైనా తింటారు ఈ కర్రీ, ఈ మసాలా కాకరకాయ అంత బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టిన చూడండి, ఫ్యాన్ పెట్టి ఇవన్నీ వేపుకోవాలి. కాకరకాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇట్లా మొత్తం గోల్డ్ కలర్ రావాలి, వేపుకోవాలన్నట్టు. ఇవి వేపుకున్నాక ఒక సైడు మసాలా రెడీ చేసుకుంటే ఇక ఇవి వేగుతున్నాయి. ఇప్పుడు వేసేయాలి. ఆయిల్ వేడెక్కినాక ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేస్తున్నా చూడండి. చాలా ఈజీ అండి. ఇవి వేపుకునుడే ఆలస్యం కానీ చాలా ఈజీ. వేగినాయంటే మసాలా రెడీ చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది మసాలా గిట. వేగుతున్నాయి చూడండి. ఇది అంతా తిప్పుకుంటా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగాలన్నట్టు. కాకరకాయ పచ్చి వాసన అసలు ఉండొద్దు, చేదు గిట్ట ఉండదండి ఇది ఇట్లా చేసుకుంటే. అంతా ఇవన్నీ ఒకటి ఒకటి అన్నీ వేపుతున్నా చూడండి. అన్నీ అందులోనే వేసినా కానీ వేపుకుంటున్నాయి ఇవన్నీ. ఇక పెద్ద సైజు ఉంటే మంచిగా వేగేయండి. ఇట్లా చిన్న చిన్న సైజుగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇట్లా వేపుకుంటే ఇగో కావాల్సింది ఇగో మసాలా కాకరకాయ, ఒక కొబ్బరి, ఇవి ఒక 4-5 ఉల్లిగడ్డలు, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఒక 4-5 ఎల్లిపాయలు, కరివేపాకు, ఇంట్లో కొత్తిమీర వేయరు, కారము, సాల్టు, పసుపు, జీలకర్ర. ఇగో ఇది కొబ్బరి పొడి ఫస్ట్ మిక్సీకి వేసిన. వేసిన తర్వాత ఇక అందులో జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ అయినాక కారం గిట్ట వేసుకోవాలండి. ఇగో జీలకర్ర ఒక స్పూను జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు. ఇగో కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసినానండి. వేస్తే బాగుంటుందండి కరివేపాకు పేస్టులా, పేస్ట్ అవుతుంది కాబట్టి బాగానే ఉంటుంది ఫ్లేవరు. ఇగో ఎల్లిపాయలు ఇటు వేసిన చూడండి, ఒక 5-6 ఎల్లిపాయలు వేసిన. మిక్సీకి అయిపోయింది చూడండి. ఇది మిక్సీకి కాగానే ఇక సాల్టు, కారము తగినంత అన్నీ వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ సగం కారం వేసిన చూడండి, ఒక స్పూన్ సగం వేసిన. సాల్ట్ తగినంత, సగం స్పూన్కి ఎక్కువనే ఉంది, వేసుకో. సరిపోకపోతే మిక్స్ అయినాక ఇట్లా చూసుకోవచ్చండి. కారం, ఉప్పు, కారం, ఇక పసుపు, ఇవన్నీ మిక్స్కి వేసుకోవాలి. ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు మిక్స్ అయిపోయింది. ఇవన్నీ వేగినవి తీసేసి కాకరకాయలు మంచిగా గోల్డ్ కలర్ వచ్చినాక వేగినవి తీసేసుకొని వీటిలలో మసాలా పెట్టుకోవాలండి. ఇవన్నీ వేగిపోతున్నాయి చూడండి. ఇప్పుడు వేగిన తర్వాత తీసి మసాలా పెట్టుకోవాలి. మసాలా పెట్టుకున్నాక మళ్ళీ వేపుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. ఇది మా ఇంట్లో ఇష్టంగా తింటామండి. ఇది ఏ కర్రీ లేకున్నా సరే కానీ ఇది ఒక్క కర్రీతోటి అయినా ఇట్లా తినవచ్చు. కర్రీ కాదు కానీ మసాలా కర్రీ లెక్కనే అవుతుంది అనుకో, ఇక అంత మసాలాతోటి. ఇప్పుడు అందులో మసాలా పెట్టుకోవాలి అన్నిట్లల్లో. మిక్సీకి అయింది, మసాలా పెట్టుకోవాలి అన్నట్టు. ఇట్లా మన మసాలా వంకాయ టైపు ఇవన్నీ పెట్టేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఇవన్నీ పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టాలి. పెట్టి మసాలా పెట్టినవన్నీ ఎంపుకోవాలి అన్నట్టు. అన్నీ పెట్టేస్తున్నా చూడండి. రెడీ అయిపోయినాయి అన్నీ పెట్టేసుడు. పెట్టినాక మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఇక మళ్ళీ వేపుకోవాలి అన్నట్టు, గోలియాలి. మసాలా మంచిగా మగ్గినట్టు కావాలన్నట్టు.
ఆయిల్ వేడి కాగానే అవి వేసేయాలి అన్నీ. ఆ మసాలా పెట్టిన కాకరకాయలు మొత్తము అందులో వేసేయాలి. ఇట్లా హెల్త్ గిట్ట చాలా మంచిదండి ఇది. షుగర్ గిట్ట కంట్రోల్ చేస్తుంది. షుగర్ గిట్ట ఉల్లిగడ్డ కలుస్తుంది కాబట్టి షుగర్ గిట్ట కంట్రోల్ చేస్తుంది. జీలకర్ర వేస్తాం కాబట్టి వేడి కానీయదు. ఎంత మంచిదో ఇది హెల్త్కు. మా పిల్లలు, నేను చేసిన సంది మా పిల్లలు అందరు చేస్తారండి. మా దాంట్లో ఇష్టంగా చేసుకొని తింటారు ఇట్లా ఈ మసాలా కాకరకాయ. ఇది మొత్తం మంచిగా మగ్గాలి ఇవి. ఇగో నూనెలనే వేపుతున్నా చూడండి. ఈ మసాలా మిగిలిందంతా వేసేయాలి ఇక. ఇది గిట్ట మంచిగా మగ్గిపోతుంది నూనెలో, అప్పుడు బాగుంటుంది. ఇది అన్నంలో వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో ఈ మసాలా అంతా. ఇది కలిపేసేయాలి, దగ్గరికి అయిపోతుంది ఇక. మొత్తం కలుపుకోవాలి. ఇది ఇట్లా కలిపి మళ్ళీ చెంచాతోటి అంతా కలిపేసి వీటి కాకరకాయల గిట్ట పట్టేస్తుంది మసాలా అంతా. ఇందులో ఏమి బెల్లం వేయ నేను, చక్కెర వేయ, కొంతమంది బెల్లం వేసుకుంటారు. అసలు ఏమి వేయకున్నా కానీ ఎంత బాగుంటుందో. ఆ బెల్లం వేస్తే ఇట తినబుద్ధి కాదండి. ఈ షుగర్ ఉన్న వాళ్ళు అసలు తినలేరు. తీయ తీయగా అసలు టేస్టే వేరైతుంది. ఇట్లా చేస్తేనే బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇదంతా మసాలా మంచిగా నూనెలో ఉడికిపోవాలి. ఇది మంచిగా గోలి బ్రౌన్ కలర్ రావాలన్నట్టు. మొత్తం మొత్తం నల్ల నల్లగా గోలినా కానీ ఏం కాదు, గోల్డ్ కలర్ అయినా కానీ ఇంకా కొంచెం నలుపు అయినా ఏం కాదు, మగ్గిపోతుంది అన్నట్టు. ఇక ఆ మసాలా మంచిగా అవుతుంది. ఇక ఇదంతా నూనెలో మంచిగా మగ్గాలనండి మసాలా అంతా. ఈ నూనెలంతా గోలిపోతుంది, మొత్తం మగ్గినట్టు అవుతుంది. ఇప్పుడు దగ్గరికి వచ్చింది, మొత్తం గోల్డ్ కలర్ రావాలనండి. చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకొని చూడండి మీరు ఒక్కసారైనా అండి మసాలా కాకరకాయ. ఇగో ఇప్పుడు నేను వేసుకొని తింటున్నా చూడండి ఎంత బాగుంటుందో ఈ మసాలా కాకరకాయ. సూపర్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి ఎంత బాగుంటుందో ఈ మసాలా కాకరకాయ. ఒక్కసారైనా ఇట్లా చేసుకొని తినండి, తింటే మర్చిపోరండి జీవితంలో, అంత బాగుంటుందండి ఇది. రైస్కి అయినా కానీ ఏ కర్రీ లేకున్నా సరే అంత బాగుంటుంది. ఇగో ఇట్లా అయిపోతుంది చూడండి మసాలా కాకరకాయ, మొత్తం మగ్గిపోతుంది మసాలా అంతా.